చాలా విషయాలు మాట్లాడాలి అనుకున్నప్పటికీ సమయాన్ని బట్టి కొన్ని ప్రస్తావిస్తాను. అందులో ముఖ్యాతి ముఖ్యమైనటువంటిది శంకర్ల యొక్క మాతృభక్తి. మాకు ఇక్కడ అమ్మ అనంతలక్ష్మి గారు, అమ్మ ఆశీస్సులతో ఇది ప్రారంభిస్తా.
అయ్యయ్యో! శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే.
అమ్మ లేకపోతే ఎవ్వరం లేవు. శాస్త్రం తండ్రి కూడా సన్యాసి అయిన కుమారుడికి నమస్కరించాలని చెప్తుంది, కానీ సన్యాసి కూడా తల్లికి నమస్కరిస్తాడు. అంటే చాలామంది కొడుకులు ఉండొచ్చు, కానీ పర్ఫెక్ట్ సన్ అంటే నా దృష్టిలో ఆది శంకరాచార్య స్వామి వారు మాత్రమే. ఎగ్జాంపులరీ సన్ అంటే ఇంకేమన్నా అండి. ఎందుకంటే అంటే నా మనసులో నా హృదయంలో ఉన్న భావం, కొడుకు ఎలా ఉండాలి అంటే జన్మనిచ్చిన తల్లికి మళ్ళీ జన్మ లేకుండా జన్మరాహిత్యాన్ని ప్రసాదించిన వాడు కదా కొడుకు. తనకి పుట్టుకనిచ్చిన తల్లిని త ఆవిడికే పుట్టుక లేకుండా చేసిన కొడుకు శంకరులు. అందుకే జై జై శంకర, జై జై శంకర. అందుకని శంకరుల్ని మనం ఎలా చూడాలి అంటే ఎన్నో రకాలుగా చూడాలి. మనం వారి పేరు ముందు శ్రీ జగద్గురు అంటాం. ఇలా అంతకుముందు ఎవరన్నాం? కృష్ణం వందే. చూడండి, ఆయన బోధ చేసి వెళ్ళారు, వీరు బోల్డని బోధలు చేసి వెళ్ళారు. అవునా? వారు వాళ్ళ అమ్మకి సంతోషాన్ని ఇచ్చారు, ఆయన కూడా వాళ్ళ అమ్మ నుంచి దూరం అయ్యి మళ్ళీ చివరిలో కలిశాడు. ఇక్కడ వీరు అంతే. అయితే వీళ్ళ అమ్మగారికి ఆయన మాట ఇచ్చారు, అమ్మ ఎప్పుడైనా పిలమ్మ, వెంటనే వస్తాను అన్నారు. వారు చతుర్నామ్నాయ పీఠాలు నాలుగు పక్కల ప్రతిష్ఠించి కాశ్మీర్ వెళ్ళే సమయంలో వాళ్ళ అమ్మగారు పిలిచారు. వాళ్ళ అమ్మగారి పేరు నాకు తెలుసు అన్న పుణ్యాత్మలు చేయొద్దండి. ఆర్యాంబ. వారు బాల్యంలోనే సన్యాసం స్వీకరించాలనుకున్నప్పుడు, ఇంతకీ మీ ఇక్కడ ఎంతమంది వెళ్ళారండి? పూర్ణాంబ స్థానం ఎంతమంది చేశారు? ఎంతమంది దర్శించారు? కాలడి కాలడి కాలడిలో కాలిడిన వారు ఎవరు ఇక్కడ? అలాంటే కాలుతుందేమో, చాలా చేతులు లేవలే. వెళ్ళండి. ఎందుకు వెళ్ళాలి చెప్పనా? ఎందుకు వెళ్ళాలంటే మన మనం ఎలా కూర్చున్నాం కదా, ఇప్పుడు మనం ఎలా కూర్చున్నాం, ఇక్కడ సూర్యష్టి, అక్కడేమో అమ్మవారికి యాగం, ఇక్కడ ఇంకా ఎన్నో కార్యక్రమాలు, ఇవన్నీ చేస్తున్నాం. కొందరు నిలువునామాలు, కొందరు అడ్డనామాలు, కొందరు బొట్టు. అంటే మనం షణ్మతాల్లో ఏదో ఒక విధానంలో మనం జీవిస్తున్నాం కదా. ఇలా జీవించడానికి ఈ జీవికకి కారణం శంకర్ల వారు. అంటే ఎలా పోల్చాలంటే, అన్నం ఉంటే పరమాన్నం చేయొచ్చు, పులిహార చేయొచ్చు, ఇంకా ఏ వాము రైసు, ఏ కొబ్బరి అన్నం ఏవో చేస్తాం, ఎన్నైనా చేయొచ్చు. అదో ఏమంటే జుట్టు ఉన్నమ్మా,
కొప్పు.
అలాగా. అలా మనకి పట్టు వారు వారు ఉంటే మనం ఉన్నాం ఇక్కడ. ఎవరెవరు వారు వారి ఆరాధనాలు, ఆరాధనా విధానాలు వారు వారు సవ్యంగా చేసుకుంటున్నారంటే, అప్పుడు ఉన్నటువంటి డెబ్భై రెండు వేల అవైదిక మతాల్ని ఖండించి మళ్ళీ ఈ వైదిక ధర్మాన్ని సుప్రశి సుప్రసిద్ధ సుప్రతిష్ఠ చేసినటువంటి మహనీయులు.